సార్, అద్భుతమైన గ్రాఫికల్ వండర్గా పేరు తెచ్చుకున్న బాహుబలి బాహుబలి సినిమా మీరు చూసారా?
యా,
మీకు ఎలా అనిపించింది పార్ట్ వన్, పార్ట్ టూ రెండు?
రెండు కూడా గ్రేట్ అండి, గ్రేట్ ఎఫర్ట్.
మ్మ్.
అంటే ఒక థ్రిల్. ఫస్ట్ మార్క్స్ నేను ప్రొడ్యూసర్కి ఇస్తాను, ఎందుకంటే సక్సెస్ అయింది కాబట్టి మనం ఓ ప్రొడ్యూసర్ సినిమా బాగా డబ్బు వచ్చింది అని అనుకుంటాం. బట్ నేను చూసినప్పుడు నాకు టెన్షన్ వచ్చింది, ఇంతమంది లక్షల మందికి భోజనం ఎలా పెట్టారు, ఇంతమందిని ఎలా కట్ చేశారు ప్రొడ్యూసరు, ఎలా తీసుకొచ్చారు, అమ్మ చాలా చాలా కష్టమైన పని కదా, దానికి స్థలం ఎక్కడ దొరికింది వీళ్ళు కూర్చోవడానికి, ఇది ఇలాంటి ఎక్కువ ఆలోచనలు చేసిన సినిమా చూసినప్పుడు.
మ్మ్.
అలాంటప్పుడు ప్రొడ్యూసర్ అనే ఆయనకి పిచ్చ టెన్షన్గా ఉంటుంది. అంటే డైరెక్టర్ ముందు పాజిటివ్గా కనబడరు, దగ్గులు అది జనం వస్తున్నారని. అయినా సరే రాజమౌళిని ఎందుకు అప్రిషియేట్ చేయాలంటే అలాంటి టెన్షన్లో కూడా తన టైమింగ్ పోకుండా తీస్తా బాగుంటుంది అనేది వెనుకం చేయకుండా తీశాడు.
మ్మ్.
అందుకని ప్రొడ్యూసర్ యాక్సెప్ట్ చేయడం ఒక టాలెంట్ అయితే, అంత టెన్షన్లో కూడా తన సినిమా ఇంత కూడా బెసకూడదు అనుకున్నది అనుకున్నట్టు తీయగలగడం అనేది బాహుబలిలో ఉండే గ్రేట్నెస్. అది తీయడం అనేది is not a joke. ఎందుకంటే అంత వణుకుతుంటుంది. అంటే సక్సెస్ అయ్యాక ఈరోజు మనం దాన్ని ఎంజాయ్ చేస్తున్నాం, బట్ తీసినప్పుడు సక్సెస్ లేదు కదా, ఏమవుద్దో ఏంటో కూడా తెలియదు, జీవితాలు ఏమవుతాయి, జీవితాలు ఏం మారిపోతాయి అనేది మనకు చాలామంది విమర్శలు కూడా ఉంటారు కదా అందరూ కూడా.
మ్మ్.
అందుకని గజగజ వణికిపోతుంటుంది డై డైరెక్షన్లో, టైమింగ్ పోతుంటుంది, కాంప్రమైజ్ అయిపోదాం అనిపిస్తుంది.
మ్మ్.
అలా అవ్వకుండా రాజమౌళి అనేవాడు గ్రేట్గా తీశారు. ఆయన తీసి వరల్డ్లో మనకు మంచి పేరు తీసుకురావడానికి కారణం ప్రొడ్యూసరు. ఆ ప్రొడ్యూసర్ టెన్షన్ కూడా మర్చిపోయి ప్రొడ్యూసర్ మీద నమ్మకంతో తీసిన రాజమౌళి ఇద్దరినీ కూడా మనం అప్రిషియేట్ చేయాలండి.
మ్మ్.
ఏదైనా సరే
సో ఇందాక మీరు చెప్పిన ఎగ్జాంపుల్ కరెక్ట్గా ఇదన్నమాట. అంటే డైరెక్టర్ ప్రొడ్యూసరు ఒకేలాగా ఆలోచిస్తూ ట్రావెల్ అయ్యారు కాబట్టి ఇవాళ అది సక్సెస్ అయింది.
యా వచ్చింది. ట్రావెల్ అయినా సరే అది వెంచర్, అది మామూలు వెంచర్ కాదండి, టెన్షన్తో కూడిన వెంచర్.
మీరన్న మ్మ్.
ఇంటర్నేషనల్గా ఉండే ఇంగ్లీష్ పిక్చర్ల గురించి మనం పెద్ద ఆలోచించక్కర్లేదండి, ఎందుకంటే వాళ్ళకి ఇంటర్నేషనల్ మార్కెట్ ఆడది.
మ్మ్. అవును.
మనకు కూడా తెలుగు మార్కెట్ తోటి రాజమౌళి గారు ఆ సినిమాని అంత కాన్ఫిడెన్స్గా తీశారంటే మనం అందరూ చేయగలిగింది ఒకటే, చక్కగా షౌట్ చేసి బాగా తీశారు. అండ్ అంతేగాని విమర్శలు కానీ ఇది అవ్వడం కానీ అది అవ్వడం కానీ ఇది వద్దు. అది నేను మొన్న ఎవరో వేశారు, నేను గ్రాఫిక్స్ చాలా తీశాను, ఇదేం తీశారు అని నేను అన్నట్టుగా కామెంట్ పెట్టారు ఇందులో. అందులో నాకు చాలా బాధ కలిగింది.
మ్మ్.
ఇమీడియట్గా నేను రాజమౌళి గారికి ఫోన్ చేసి, నేను ఎప్పుడు కూడా ఒకరిని విమర్శించనండి, ఎప్పుడు ఏదైనా అనుకుంటే వచ్చి మీకే చెప్తా, అంతేగాని లేదు మీరు చేసింది గ్రేట్, మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాను.
మ్మ్.
ఇమీడియట్గా నేను దానికి ఆన్సర్ ఇచ్చా. అందుకని ఈ మీడియా వచ్చాక ఏమైపోయిందంటే గొడవలు ఎక్కువైపోతున్నాయండి.
అంతేనా?
ఏం గొడవలు కదా మరి, ఎందుకంటే ఇండస్ట్రీలో ఉండే రిలేషన్సే చాలా తక్కువ.
మ్మ్.
కాంబినేషన్స్. ఇలాంటి వీటిలో ఏమవుద్దంటే గొడవలు ఎక్కువ అవుతాయి. అలాగ వచ్చి గొడవలు విడిపోయి పెద్ద కాంబినేషన్స్ మనకు తెలుసు, మన కళ్ళ ముందు ఉన్నాయి. అందుకని మనం ఎప్పుడూ కూడా ఇండస్ట్రీకి వీలైతే ఈ మీడియాలో మంచి మాట చెప్పండి, విమర్శించాలనుకోండి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి చెప్పండి, అది మంచిదే. కానీ పబ్లిక్లో చెప్పొద్దు, చెప్తే గొడవలు జరుగుతాయి, టీమ్స్ టీం వర్క్లు పోతాయి, మంచి మంచి కాంబినేషన్స్ మిస్ అయిపోతాయి.
యా
దయచేసి నేను ఆలోచించేది ఏంటి, ఇండస్ట్రీలో ఉండే రిలేషన్ బాగుండాలంటే మీ మీడియాయే దాన్ని బాగా చూస్తారు, బాగా చూడాలని నా ఉద్దేశం.
యా.